మన ఇల్లు అయితే అట్లా పెట్టుకుంటాం అది. మరి చుట్టూ ఇంత గలీజు పెట్టుకున్నావు నువ్వు, ఎప్పుడు ఎప్పటి లోపల క్లీన్ చేసుకుంటావు? ఎంహెచ్ఓకి ఎంతమంది ఉన్నారు? మొత్తం స్టాఫ్ అంతా ఉన్నారా?
మెడిసిన్స్ పెట్టుకోవడానికి ఒక ర్యాక్ అరేంజ్ చేయండి సార్.
ఉండాలా? ఏమా
మెడిసిన్స్ పెట్టుకోవడానికి ఒక ర్యాక్ కావాలి సార్.
ర్యాక్ కావాలి మీ కాదు, మీకు ఎమ్మెల్యే వచ్చినప్పుడు అన్నీ గుర్తొస్తాయి.
చాలా ఇబ్బందిగా ఉంది.
ఇంతకుముందు ఏముండదు. ఎప్పుడన్నా వచ్చి అడిగారు మరి ఏడు నెలల కాలంలో? మరి నేను రా వచ్చినప్పుడు గుర్తొస్తాయి మీకు. సీఎం గారి ఫోటో ఎక్కడ ఉంది? డిప్యూటీ సీఎం గారి ఫోటో ఎక్కడ ఉంది? ఎన్ని రోజులు government వచ్చి
ఆరు నెలలు.
మా ఆరు నెలలు ఎందుకు పెట్టలేదు? ఏమో అడ్మిన్ దేని పెట్టలేదు? సీఎం గారిది, సీఎం గారిది డిప్యూటీ సీఎం గారిది పెట్టమని చెప్పారా? దేనికి పెట్టలేదు మరి? సాయంత్రం లోపల పెట్టించేసిన ఫొటోస్ తీసి పెట్టు.
నాలుగు గంటల వరకు సార్.
నాలుగు గంటలు మీ అటెండెన్స్ రిజిస్టర్ ఎంతమంది ఉన్నారమ్మా?
అదే సార్. సార్ స్టాఫ్ సార్, ఇది నేను ఒక్కదాన్ని సార్.
స్టాఫ్ ఎంతమంది ఉన్నారు?
ఇదో సార్, పద్నాలుగు పద్నాలుగు మందికి పన్నెండు మంది వస్తారు సార్. ఇద్దరు యాబ్సెంట్ సార్. నాలుగు వరకు ఉంటారు సార్ పిల్లలు. ఒక ఎనిమిది సార్. సార్ దీని ప్రకారం చేస్తాం సార్ మీల్స్. ఒకరోజు సోమవారం ఇది, మంగళవారం ఇదో సార్.
అక్క వెనక్కి పోండి, అక్క వెనక్కి పోండి.
పులిహోర, అన్నం, టమోటా పప్పు చేస్తాం సార్. మూడు ముద్ద వెజ్ చేస్తాం సార్.
మంగళవారం
మంగళవారం దీని ప్రకారం చేస్తాం.
Okay okay
శుక్రవారం బీరకాయ కానీ సొరకాయ కానీ పప్పు చేస్తాం
sir sir sir.
అవును సార్.
మొత్తం సరౌండింగ్ అంతా క్లీన్ చేసి పెట్టుకోండి.
సరే సార్.
కొండ కొండ. ఏమా ఏమా ఆధార్ కార్డు ఏమో ఒకసారి.